ప్రజలందరూ శ్రీ క్రోధినామ సంవత్సరంలో సుభిక్షంగా ఉండాలని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి ఆకాంక్షించారు. ఏలూరు పవర్పేటలోని టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన ఉగాది వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇడా మాజీ చైర్పర్సన్ మధ్యాహ్నపు ఈశ్వరి ఆధ్వర్యంలో పార్టీ మహిళలంతా ప్రత్యేక పూజలు నిర్వహించారు. లింగాష్టకాన్ని పఠించారు. అనంతరం బడేటి చంటి ఉగాది పచ్చడిని అందరికీ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐదేళ్ల కష్టాల నుండి ప్రజలు బయటపడాలని, ఈ ఉగాది కూటమికి రాష్ట్ర ప్రజలకు తీపినిచ్చే విజయాలు చేకూర్చి పెట్టాలని కోరుకున్నామని చెప్పారు. మధ్యాహ్నేశ్వరి మాట్లాడుతూ శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రజలందరికీ మంచి జరగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేసి దండం పెట్టుకుని వచ్చేయండి అంతే ఒక్కొక్కరు. ఇందులో వేసేయడం, వచ్చేయడం.
ఏలూరు ప్రజలందరికీ కూడా క్రోధీనామ ఉగాది శుభాకాంక్షలు. మరి ఉగాది సందర్భంగా మరి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ, అలాగే జనసేన నాయకులు కార్యకర్తలు, అలాగే ఏదైతే బీజేపీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మరి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి ఏదైతే ఇబ్బందులు పడుతున్నామో ఈ ఇబ్బందుల నుంచి బయటికి రావాలనే ఉద్దేశంతో అందరం కూడా ప్రత్యేక పూజలు చేశాం. తప్పనిసరిగా ఈ ఉగాది నుంచి తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి, బీజేపీ పార్టీకి ఏదైతే కూటమికి ఉందో మంచి రోజులు వస్తాయి. ప్రజలందరూ కూడా ఆనందంగా ఈ సంవత్సరం నుంచి గడపాలి. ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు గెలవాలి. తప్పనిసరిగా ఈ ఉగాది సందర్భంగా అందరికీ మంచి జరుగుద్ది. వాళ్ళందరికీ కూడా ఉగాది సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ కూడా మనం ఆనందంగా ఉండటానికి ఏదైతే కూటమి అభ్యర్థులను గెలిపిస్తేనే అందులో మన ఆనందం ఉంటుందనేది ప్రతి ఒక్కరు కూడా ఏదైతే వాళ్ళు అడుగులో అడిగేది చేస్తున్నారో రేపు భవిష్యత్తులో కూడా మనకు ఆనందం మిగలాలి అనుకుంటే ఈ సంవత్సరం నుంచి యాభై రోజులు కూడా మనం కష్టపడాలి. ఈ ఉగాదిని మనం ఒక కానుకగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలని సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
ఉగాది సందర్భంగా ఏలూరు పట్టణ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకు, అలాగే ఈరోజు నిలబడిన కార్పొరేట్ అదే ఎమ్మెల్యే అభ్యర్థులకు, పార్లమెంట్ అభ్యర్థులకు, ముఖ్యంగా మహిళా సోదరీమణులందరికీ, సోదర సోదరీమణులందరికీ, పెద్దలకు అందరికీ కూడా ఉగాది నామ శుభా ఉగాది సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున మనం ఎంత పట్టుదలతోటి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి ప్రతి ఒక్కరం కూడా ఏ విధంగా కష్టపడుతున్నామో, వచ్చే సంవత్సరం ఇంతకంటే రెట్టింపు ఆనందంతో మన పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా, మన ఏలూరు శాసనసభ్యులుగా చంటి గారిని, అలాగే పార్లమెంట్ సభ్యులుగా మహేష్ గారిని కలుపుకుని ఇంకా రెట్టింపు సంతోషంతో వచ్చే ఉగాది జరుపుకోవాలని మరొకసారి ఈ ఉగాది సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభి అభినందనలు అలాగే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.